బిక్కవోలు మండల పరిషత్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొని ప్రసంగిస్తున్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
అట్లాంటి బియాండ్ గైడ్ లైన్స్ వెళ్ళిన హౌసెస్ ఏమైనా ఉన్నాయా? కరెక్ట్గా చెప్పండి. ఎవరెవరు? ఇప్పుడు రెండు సైట్లలో కలిపి కట్టిన హౌసెస్ ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి. మరి ఎక్కడైనా రిపోర్ట్ చేశారా మీరు కానీ, సెక్రటరీ కానీ, హౌసింగ్ అయ్యి కానీ? బిక్కవోలు మండలానికి సంబంధించి 17వ రౌండ్ సోషల్ ఆడిట్ జరుగుతూ ఉంది. ఈ సోషల్ ఆడిట్కి సంబంధించి ఇక్కడ అధికారులందరూ, నరేగాకి సంబంధించిన అధికారులు, మండల ప్రజా పరిషత్ అధికారులు, అదేవిధంగా వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, అన్ని గ్రామాలకు సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇతర అధికారులు అందరూ హాజరు కావడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులు హాజరయ్యారు. అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది కేంద్ర ప్రభుత్వం ఈ నరేగా అనే కార్యక్రమాన్ని దాదాపు 20 సంవత్సరాల నుంచి అమలు చేయడం జరుగుతోంది. ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఇతరత్ర కార్యక్రమాలు చేసుకోవడానికి మనకు వెసులుబాటు కల్పించడం జరిగింది. దాన్ని సమర్థవంతంగా మనం వినియోగించుకున్నప్పుడు మన గ్రామాలని సత్వరంగా అభివృద్ధి చేసుకోవచ్చు. మరి వాళ్ళ గత 5 సంవత్సరాలుగా పాలకుల నిర్లక్ష్యం వల్ల కాకపోవచ్చు, అవగాహన రాహిత్యం వల్ల కావచ్చు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా పూర్తిగా కుంటుపడి ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ సహకారం నరేగా ఇస్తుందో, ఇది తప్పించి మనకి వనరులు లేని పరిస్థితి ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇవాళ ముఖ్యంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాదాపుగా మనం నరేగా ద్వారానే ఇవాళ సీసీ రోడ్స్కి నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. మరి ఏ ఇతర ఆదాయ వనరులు లేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. గతంలో కూడా 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నరేగాను ఉపయోగించి వేల కిలోమీటర్లు సీసీ రోడ్లుగా మార్చిన ఘనత రోజు సాధించడం జరిగింది. మరి గత 5 సంవత్సరాలుగా నరేగా నుంచి సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ క్లినిక్లు ఏర్పాటు చేయడం తప్పించి ఏ విధంగానూ అభివృద్ధి సాధించిన దాఖలాలు లేని పరిస్థితి చూసాం.
అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారు, అధికారులు ఉన్నారు. మీ మీ బాధ్యతలు మీ సమన్వయంతో గ్రామాలను అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఇందాక డిస్కషన్ జరిగినట్టుగా ప్లాంటేషన్కి సంబంధించి డిస్కషన్ జరిగింది. అది ఎవెన్యూ ప్లాంటేషన్ అయినా మాసివ్గా మనం చేసినా, ఏ విధంగా చేసినా వేసిన ప్రతి మొక్క కూడా మనం బ్రతికించుకోగలగాలి, కాపాడుకోగలగాలి. అప్పుడు మాత్రమే ఈ కార్యక్రమంలో ఈ ప్లాంటేషన్కి సంబంధించి ఏదైతే ఉందో కూడా ఆ కార్యక్రమానికి ఒక సార్థకత చేకూరుతా ఉంది. ముఖ్యంగానే అధికారులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు, కొన్ని పాలసీస్ ఇస్తుంది. ఆ పాలసీస్ కాన్సెప్ట్ అనేది ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ అట్లీస్ట్ ఆ లిటరేచర్ ఒకసారి చదివినట్టయితే మీకు అర్థమవుతా ఉంది. పక్క వాళ్ళు చదివి వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ మీకు చెప్తే ఆ ఇంటర్ప్రిటేషన్కి మీ ఇంటర్ప్రిటేషన్ జోడించి మొత్తం టోటల్గా రాంగ్ ఇంటర్ప్రిట్ చేసుకుని తప్పులు చేసి తర్వాత ఇబ్బందులు పడే పరిస్థితి వద్దు. దయించి పద్ధతి ప్రకారంగా పనిచేయండి. మీ అందరికీ పద్ధతి ప్రకారం పనిచేసిన అధికారులందరికీ ఏదైనా సమస్య వస్తే ప్రభుత్వం ప్రజాప్రతినిధులుగా ప్రభుత్వం తరఫున మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. తప్పులు చేసినప్పుడు మాత్రం మిమ్మల్ని కాపాడలేని పరిస్థితి మాకు ఎదురవుతుంది. దయించి ఎవరు అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. నియమ నిబంధనలకు అనుగుణంగా, పారదర్శకంగా, అవినీతి రహితంగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురమ్మని అధికారులందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ.